హాయ్ హలో వెల్కమ్ టు సుమన్ టీవీ నేను రోషన్ సో ప్రస్తుతం నేను ఒక యాక్ట్రెస్ ఇంటి దగ్గరికి అనమాట తన గురించి చెప్పాలంటే ఈ మధ్య కాలంలో అమ్మ క్యారెక్టర్లకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు అండ్ ఆమె ఎవరో కాదండి ప్రమోదిని గారు సో ప్రమోదిని గారు అంటే పుట్టి పెరిగిందంతా బెంగళూరు కానీ పక్కా తెలుగు వాళ్ళని చాలా తక్కువ మందికి తెలుసు అండ్ ప్రమోదిని గారు ఈ మధ్య కాలంలో ప్రతి హీరోకి అమ్మగా చాలా అద్భుతంగా యాక్ట్ చేస్తున్నారు సో ఆమె ఇంటి దగ్గరికి వచ్చాము ఒకసారి ప్రమోదని గారి హోమ్ టూర్ చాలా మంది అడిగారు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఆమె ఎలా ఉంటారు ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి సో ఎలా ఉన్నారు బాగున్నారు సూపర్ సూపర్ సో ఇది ప్రమోదిని గారి ఇల్లు ఇక్కడ చూడండి కొన్ని అవార్డ్స్ ప్రమోదిని గారి ఉన్నాయి

నేను ప్రమోదిని అండి మీరు ప్రమోదిని అవును మీరు ప్రమోదిని ఇద్దరు ఎవరు ప్రమోదిని మా ఇప్పుడు మాకి కావాల్సింది ఈ ప్రమోదిని ఎవరు అసలుకి నేను ప్రమోదిని నేను ప్రమోదిని అండి మీ ఇద్దరేంది జీన్స్ సినిమాలో ఐశ్వర్య కొట్టుకున్నాడు కొట్టుకుంటున్నారు ప్రసాద్ ప్రసాద్ ఓకే ఇద్దరు ట్విన్స్ అవునండి ఈ మధ్య కాలంలో హల్చల్ అవుతుంది ఒక రీల్ రీల్ది ఏ సాంగ్ అది నాన్న మా అన్నయ్య మా అన్నయ్య కూతురు చూస్తున్నారు చూస్తున్నారా ఫస్ట్ రీల్ చూసాం బాగా ఫేమస్ అయింది కాబట్టి సో ప్రమోదిన గారు ప్రశాంతిని గారు ఫాదర్ సార్ మీ పేరు నా పేరు పురుషోత్తం పురుషోత్తం గారు మీ పేరు సురేందర్ సో ఓన్ బ్రదర్ పెద్దన్నయ్య ఓకే మీ పాపర్వి ఓకే సో వీళ్ళు కూడా టిన్సా బుద్ధులు మా భార్య ఇప్పుడు పునర్వి పుట్టింది ఓ సూపర్ సూపర్ పునర్వి ఓ ఒకసారి రీల్ చూద్దాం ఫస్ట్ సౌండ్ సౌండ్